ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి అయితే మా బాబు చిన్న బాబు aksharabhyasam చేయించడానికి అయితే మేము basara అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేను vlog మొత్తం తీసాను అనమాట. బాబుకి aksharabhyasam ఎలా చేయించాము, అక్షరాభ్యాసంకి వెళ్ళినప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి, ఏంటి అసలు మొత్తం మీకున్న డౌట్స్ అని ఈ వీడియోతో క్లారిఫై చేసుకోవచ్చు. నాకు ఎంత ఖర్చు అయింది టోటల్గా ఈ వీడియోలో అక్కడే చూడడానికి ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మేమైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి నాకు ట్రైన్ అనమాట. మేము సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంటి దగ్గర కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయిపోయాము. కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్కి నాకు టూ ట్వంటీ రూపీస్ ఆటోకి పడింది అనమాట. తర్వాత ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నా అని చెప్పాను కదా, స్లీపర్ బుక్ చేసుకున్నా. One seventy five rupees each మెంబర్కి పడింది. నేను టూ టికెట్స్ అయితే బుక్ చేశాను అనమాట. మేమైతే స్టార్ట్ అయిపోయి వచ్చేసాం అనమాట. సే basara లో అయితే దిగిపోయాం. basara లో దిగేసరికి యాక్చువల్లీ రైట్ టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ ఉంది. బట్ ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. One and one and half hour late అయితే వచ్చింది ట్రైన్ అయితే. But twelve thirty to two o'clock వరకు temple అయితే క్లోజ్ ఉంటుంది అనమాట. అందుకని మేము ఏం చేసామంటే గోదావరి గట్టుకి వెళ్ళిపోయాం. డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళకుండా గోదావరి గట్టుకి వెళ్ళాము. ఎందుకంటే స్నానాలు అవి పిల్లలకు చేపించి డ్రెస్ చేపించేసి వెళ్దామని చెప్పేసి గోదావరి గట్టుకి అయితే వెళ్ళిపోయాం. గోదావరి గట్టుకి వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ అనమాట సర్వీస్ ఛార్జ్. అక్కడ local service charge twenty rupees అనమాట. మాకు ఇద్దరికి కలిసి ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. గోదావరి గట్టు దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకంటే టూ ఓ క్లాక్ వరకు మనం temple దగ్గర టైం ఉంది కాబట్టి ఈ టూ ఓ క్లాక్ లోపు మనం ఫుడ్ అది తినేసి మనకి ఏమైనా పనులు ఉంటే అవి చేసుకొని పిల్లలు స్నానాలు చేపించి డ్రెస్ చేపించేసి మనం కూడా చేంజ్ చేసుకోవాలంటే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అక్కడ గదులు లాంటివి ఉంటాయి అనమాట. అవన్నీ చూసుకొని అక్కడ గో గోదావరి దగ్గర దీపం పెట్టాలంటే దీపం పెట్టవచ్చు. అన్నీ చేసుకొని మనం టూ ఓ క్లాక్ కల్లా టెంపుల్కి చేరుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి. టూ ఓ క్లాక్ కల్లా మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఫస్ట్ అయితే ఎలాగైనా అక్కడ మేము తీసు ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే ఫుడ్ ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాను అనమాట. పిల్లలకి తినిపించేసి మేము తినేసాము. అక్కడ కూడా aksharabhyasam కిట్లు అయితే అమ్ముతున్నారు. aksharabhyasam కిట్లు వచ్చేసాయి మనకి బాక్స్లో కుంకుమ చూపించాను కదా, బాక్స్లో అట్లా కుంకుమ ఉంటే two fifty rupees. Without box కాకుండా ప్యాకెట్లో ఉంటే కనుక అది టూ హండ్రెడ్ ఉంది. మనకి గోదావరి గట్టు దగ్గర సేమ్ కాస్ట్ ఉంది, temple దగ్గర కూడా సేమ్ కాస్టే ఉంది. మనమైతే aksharabhyasam కిట్ ఇక్కడికి వచ్చాక temple దగ్గరకు వచ్చాకే మనం కొనుక్కుంటాం. ఇంటి దగ్గర నుంచి అయితే ఏం తీసుకురాని అవసరం లేదు. మనకు అక్షరాభ్యాసానికి కావాల్సింది ఏంటంటే ఒక పూలదండ. అక్కడ temple దగ్గర మనకు aksharabhyasam కిట్లు అమ్ముతారు. మనకు టూ హండ్రెడ్ కావాలంటే టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ కావాలంటే టూ ఫిఫ్టీ. దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే పసుపు కుంకుమ బాక్స్లో వస్తుంది అంతే. టూ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి వేరియేషన్ అంతే, అంతకన్నా ఏం లేదు.
మేమైతే గోదావరికి బోటింగ్కి అయితే వెళ్ళాం అనమాట. గోదావరి దగ్గర బోటింగ్కి ఎక్కాం అనమాట. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి బోటింగ్కి వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఈచ్ మెంబర్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. పిల్లలకైతే ఏం ఛార్జ్ చేయలేదు. మా ఇద్దరికి హండ్రెడ్ రూపీస్ అయింది. temple దగ్గరకు వచ్చి కూడా టీ కిట్ కాస్ట్ కనుక్కున్నాను. సేమ్ అంతే కాస్ట్ ఉంది. గోదావరి గట్టు దగ్గర సేమ్ కాస్ట్ ఉంది, అక్కడ సేమ్ కాస్ట్ ఉంది. గో కిట్టు మనకి ఒక పూలదండ రెండు అని చెప్తారు కానీ రెండు అవసరం లేదు. వాళ్ళు రెండు తీసుకోమని చెప్తారు, రెండు తీసుకోని అవసరం లేదు. ఒక కొబ్బరికాయ ఒక పూలదండ తీసుకుంటే సరిపోతుంది. మనకి aksharabhyasam చేసినప్పుడు అయితే కొబ్బరికాయ కూడా అడగరు, కానీ మనం బయట అమ్మవారి దగ్గర కొట్టాలని మనం అనుకుంటే కొబ్బరికాయ తీసుకెళ్ళచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎంత దూరం వచ్చి ఆ అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి కాబట్టి ఒక కొబ్బరికాయ కొనుక్కొని ఒక పూలదండ అక్కడ కిట్ అంతే. మనం ఇంకేం కొనుక్కోరని అవసరం లేదు. పిల్లలకి ఏంటంటే మన ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఫుడ్ క్యారీ చేయడం బెటర్, ఎందుకంటే బయట ఫుడ్లు ఎందుకు పిల్లలకి పెట్టడం అని చెప్పేసి నేను అన్ని ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వచ్చేసి పిల్లలకి కడుపు నిండా తినిపించేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పేసి. ఎందుకంటే మేము ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాము, పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరిని తీసుకొని వెళ్ళామన్నమాట. చెర్రీ చిన్ను ఇద్దరిని తీసుకొని వెళ్ళామన్నమాట. చిన్నుకి aksharabhyasam ఇక్కడే అనమాట. లాస్ట్ టైం చెర్రీకి కూడా ఇక్కడే చేయించాము మేము. మేము తీసుకున్నది థౌజండ్ రూపీస్ టికెట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ థౌజండ్ రూపీస్ టికెట్ అయితే ఇలా గర్భగుడి దగ్గరలో కూర్చోబెడతారు మనకి. యాక్చువల్లీ ఫోన్ అయితే ఎలవ్ లేదు. నేనైతే సీక్రెట్గా అయితే ఫోన్ తీసుకెళ్ళి చిన్న వీడియో క్లిప్ తీద్దాం అనుకున్నాను, బట్ నాకు భయం అయితే వేసింది, తీయలేదు. చిన్న క్లిప్ అయితే తీసాను, అదే ఇక్కడ యాడ్ చేసాను అనమాట. చూడండి, temple లో అయితే దర్శనం వెంటనే గర్భగుడి దగ్గరే మనకి చేస్తారు కాబట్టి వెంటనే వెళ్ళి గర్భగుడి దగ్గర మనం దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాం అనమాట. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయింది. ఎందుకంటే మనం థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం కాబట్టి. అదే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనుకోండి, అంటే హాల్లో ఉంటుంది, అక్కడ కూర్చోబెట్టి అందరితో పాటు చేస్తారు. ఇదేంటంటే గర్భగుడి దగ్గరగా కూర్చోబెట్టి చేస్తారనమాట. తర్వాత అది అయిపోగానే వేద పాఠశాల దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసి ఆటో మాట్లాడుకున్నాం అంట. ఒక నాలుగు ప్లేసెస్ చూపించి రైల్వే స్టేషన్ దగ్గర వదిలిపెట్టడానికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే మనం ఆటో అతనితో మాట్లాడుకున్నాం అనమాట. దాని ప్రకారం మనం వేద పాఠశాలకి డైరెక్ట్ తీసుకొచ్చాడు ఆటో అతనైతే. ఇక్కడైతే గరిక గరికతో మనకి వేద బీజాక్షరాలు రాస్తారనమాట. పిల్లలకి బీజాక్షరాలు రాయిపిస్తే మంచిదని చెప్పేసి నేను కూడా రెండు మూడు వీడియోస్ చూశాను, చాలా యూట్యూబ్ షార్ట్స్లో ఇన్స్టాగ్రామ్లో అయితే చూసాను అనమాట. అందుకని నేను పిల్లలకి ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. అక్కడ వచ్చేసరికి చాలామంది పిల్లలు ఉన్నారు అక్కడ. అదే ఏమంటారు, వేదాలు నేర్చుకుంటున్నారు వాళ్ళు, బాగా నేర్చుకుంటున్నారు అసలు. అక్కడ అంతా చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా మొత్తం. అక్కడ ఆవులు కూడా పెంచుతున్నారు వాళ్ళైతే, ఆవులు కూడా ఉన్నాయి అక్కడ. తర్వాత అక్కడ బీజాక్షరాలు రాయించుకున్న దగ్గర వచ్చేసి వాళ్ళు అమౌంట్ ఏం డిమాండ్ చేయరు, బట్ మేమైతే ఐదు వందల ఒక్క రూపాయి అయితే ఇచ్చాం, దక్ష దక్షిణ కింద ఇచ్చాం అనమాట. తర్వాత వేదశీలకైతే వచ్చాము. ఇక్కడ వేదశీల సౌండ్ వస్తుంది అనమాట చూడండి మనకి. ఇది అటు సైడ్ నుంచి రాయితో కొడుతుంటే ఇటు సైడ్ మనకి స్టీల్ సౌండ్ వినిపిస్తుంది అనమాట. అది నిజంగా మిరాకిల్ అనుకోవచ్చు. నిజంగా మాకైతే షాక్ అయిపోయింది. నేనైతే ఫస్ట్ నార్మల్గా ఇట్లా ఇట్లా కొడుతుంటే సౌండ్ రావట్లేదు, ఇదేంటి సౌండ్ వస్తున్నారు, ఏం సౌండ్ రావట్లేదు అంటే అప్పుడు ఆటో అతను వచ్చి ఒక సైడ్ నుంచి తన రాయితో కొడుతుంటే ఇంకొక సైడ్ నుంచి నేను వింటుంటే స్టీల్ బిందె మీద మనం ఎట్లా సౌండ్ చేస్తామో అట్లా సౌండ్ వస్తుంది అనమాట.
నువ్వు స్ట్రైట్గా తీసావు.
తర్వాత వచ్చేసి అది అయిపోయింది. అది చూసుకొని మేమైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత నేను ఆటో అతను అడిగాను, temple లోపల గుహలా ఉంటుందంట ఏంటి అని అడిగితే, మామైతే ఇటు నుంచి వెళ్ళండి, ఇది షార్ట్ కట్, మీరు temple లోపల నుంచి కొంచెం ఎక్కువసేపు నడవాలి, ఇదైతే షార్ట్ కట్ కొండపై నుంచి ఎక్కేసేయండి అని చెప్పేసి ఎక్కమన్నాడు. ఇదైతే వ్యాస మహర్షి సంథింగ్ ఏంటంటే వేద వ్యాస ముని తపస్సు స్థలం అని చెప్పేసి ఉంటుందన్నమాట. దాని లోపలికైతే ఫైవ్ రూపీస్ టికెట్ మనకి, ఫైవ్ రూపీస్ టికెట్. బట్ లోపలికి ఫోన్ మొబైల్ అలౌ లేదన్నారు. బట్ అక్కడ క్యూ కూడా ఎక్కువగా ఉంది, అందుకోసం నేను వెళ్ళలేదు. గుహలా ఉందన్నమాట, ఒంగోని మనం వెళ్ళాలి. నేను వెళ్ళలేక ఇంకెళ్ళలేదు. పిల్లలు కూడా అప్పటికే ఏడుస్తున్నారనమాట, వద్దు మమ్మీ పైకి ఎక్కారనమాట. కొండ పైకి ఎక్కేసరికి ఎక్కలేక ఎక్కే ఎక్కారనమాట. ఆవేశం వచ్చింది పిల్లలకి, ఎక్కలేమనేసరికి ఇంక చూసాం కదా అని చెప్పేసి వచ్చేసాం. మీకు చూపిద్దామనే వెళ్ళాను యాక్చువల్లీ. వెళ్ళి జస్ట్ కనుక్కొని ఫైవ్ రూపీస్ టికెట్ అన్నారు, మొబైల్ అలౌ లేదన్నారు. వ్యాధ వ్యాస ముని తపస్సు స్థలం అని ఉందన్నమాట. అక్కడి నుంచి అది అయిపోగానే అది చూసుకొని దత్తాత్రేయ టెంపుల్కి అయితే మేము వెళ్ళిపోయాం అనమాట. దత్తాత్రేయ temple కూడా ఇక్కడ ఫేమస్ అంట. చెప్పేసరికి వెళ్ళామన్నమాట. ఇది మొత్తం ఈ వేదవ్యాస ముని తపస్సు స్థలం ఒకటి, దత్తాత్రేయ temple ఒకటి, మనకి వేదశీల ఒకటి, ఏమంటారు వేదశీల, వేద పాఠశాల, ఈ నాలుగు చూపించి మనకి రైల్వే స్టేషన్ దగ్గర వదిలిపెట్టడానికి నేను ఆటోకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే మాట్లాడుకున్నాను. మనకి ఏమో బెటర్ అనిపించింది, నాకైతే బెటర్ అనిపించింది. ఎందుకంటే మనకు అక్కడ ప్లేసెస్ తెలుగు తెలియదు, వాళ్ళైతే చూపిస్తారు దగ్గరుండని చెప్పేసి మేము అలా మాట్లాడుకుని అయితే వెళ్ళాం అనమాట. temple మేము వెళ్ళేసరికి అయితే క్లోజ్ ఉంది, జస్ట్ డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టారు కానీ అక్కడ ఎవరు పూజారి పంతులు ఎవరు లేరనమాట. మేము వెళ్ళి జస్ట్ చూసి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. అప్పటికే వర్షం పడుతుంది అనమాట, అందుకని వచ్చేసాం అనమాట. నాకైన ఖర్చు అయితే ఒక ఫోర్ థౌజండ్ అయిందండి మొత్తం. ఎందుకంటే నేను థౌజండ్ రూపీస్ టికెట్ అక్కడ తీసుకున్నాను కాబట్టి దర్శనానికి aksharabhyasam నికి థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నాను. అక్కడ kit, local charges three fifty rupees, up and down ticket four three fifty three fifty చెప్పాను కదా, one seventy five one seventy five చెప్పాను కదా, అట్లా మొత్తం క్యాల్కులేట్ చేస్తే అంత అయ్యిందనమాట. మేము అక్కడ ఫొటోస్ కూడా తీపించుకున్నాము. అక్కడ కెమెరామ్యాన్ ఉంటాడు, ఫొటోస్ తీస్తాడు. మనం బయటకు వచ్చిన తర్వాత కాపీస్ తీసుకుంటాం. ఈచ్ కాపీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. మేము టూ కాపీస్ అయితే తీసుకున్నాము. అక్ష పంతులు గారి చేతిలో కూర్చున్నప్పుడు, మామూలుగా మేము aksharabhyasam నికి కూర్చున్నప్పుడు రెండు ఫోటోలు అయితే తీసుకున్నాము. అవి ప్లస్ అక్కడ కొంచెం పిల్లలకి స్టేషనరీ లాంటిది గిఫ్ట్ ఇవ్వడానికి, మా ఆడపడుచు వాళ్ళకి ప్యాడ్స్ అవి గిఫ్ట్ ఇవ్వడానికి, పెన్స్, మా హస్బెండ్ కొన్ని పెన్స్ కావాలంటే అవి, ఒక బుక్, పెన్సిల్ అవి చిన్న చిన్నవి పర్చేస్ చేశాను అనమాట. అక్కడ మనకి థౌజండ్ రూపీస్ టికెట్తో పాటు మనకి అర్చన లడ్డు ఒకటి ఇస్తారనమాట. ఆ లడ్డు ఒకటి మామూలుగా అయితే మనం ప్రసాదం కొనుక్కోవాలంటే అక్కడే ఉంటుంది. Twenty five rupees each laddu అనమాట. ఇది అర్చన ప్రసాదం అనమాట.
ఇది తీసుకున్నాము. అమ్మవారి అభిషేక ప్రసాదం అంటారు దీన్ని. ఇది తీసుకు ఇది మాకు వెయ్యి రూపాయల టికెట్తో పాటు ఇచ్చారు. ఇంకా అది ఉంచి ఇంకా నేను వేరే ఏం కొనలేదు. ఈ లడ్డూలు ఈచ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట తీసుకున్నాను. ఆ తర్వాత చెరి చేత ఇంటి దగ్గర వాళ్ళకి, చిన్ను చేత ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలకి ఒక స్లేటు, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అలా పంచిచ్చాను అనమాట. అందు గుడి దగ్గర ఇద్దాం అనుకున్నాను. పిల్లలు ఎవరు అయిన వెంటనే ఎక్కువ మంది లేరు, వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అక్కడ ఇయ్యలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మాకు తెలిసిన వాళ్ళ దగ్గరలో ఉన్న పిల్లలకి అలా చెరి చేసి ఇప్పించేసాను.